గ్రామానికి చెందిన కానుబోయిన నూకాలయ నూకాలరావు అనే వ్యక్తి తన కుమారుడు రామాంజనేయులు ఏలియస్ అంజీ రెండు ఐదు రెండు వేల పదిహేడవ తేదీ నుంచి కనిపించట్లేదని మల్కీపురం పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ని Malkipuram police station crime number fifty five bar two thousand seven section man missing case ఆ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసులో భాగంగా ఎంక్వైరీ చేయగా ఈరోజు దాంట్లో సస్పెక్ట్ పర్సన్స్ అయిన గొల్లపాలెంకి చెందిన కందుల విజయ్ కుమార్ మరియు మట్టా నాగబాబు అనే వ్యక్తులను మేము అదుపులో తీసుకుని అనుమానంపై వాళ్ళని విచారించడం జరిగింది. ఆ విచారణలో భాగంగా వాళ్ళు కానుపోయిన ఈ రామాంజనేయుని ఎలియాస్ అంజిని చంపి ఈ యొక్క గొల్లపాలెం బీచ్ సముద్రం ఒడ్డున పాతిపెట్టినట్టు వాళ్ళు తమ యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్లో చెప్పడం జరిగింది. దాని మీద ఇక్కడికి వచ్చి ఈ యొక్క ఎంఆర్ఓ గారు మేము ప్రొసీజర్ ప్రకారం ఇతను తవ్వి చూడగా ఆ యొక్క శవం దొరికింది. ఆ రక్తబంధు ఆ రక్త బంధువులు, తన తల్లిదండ్రులు వాళ్ళందరూ కూడా గుర్తుపట్టడం జరిగింది. దీన్ని కేసుని మ్యాన్ missing నుంచి అంటే section three nought two, two nought one, three seventeen ఐపీసీగా కేసును రిజిస్టర్ చేసి ఈ యొక్క విచారణ చేస్తున్నాం. ప్రొసీజర్ ప్రకారం ఫాలో.